కిచెన్లో చూడు. కిచెన్లో పైన డోర్ దగ్గర ఉంటుంది చూడు పైన.
జుట్టు వేసుకో జుట్టు.
ఎవరో ఒకరు వచ్చారు.
పా. ఏది రబ్బర్? ఏది దీని రబ్బర్ ఏది జుట్టుది? పా. మమ్మీ లైవ్ పెట్టింది. అరే, నువ్వు వేసేది వస్తుంది ఇలా. కోటి. బాయ్ అక్క.
హాయ్ తమ్ముడు కోటి.
లే లే.
Good morning.
Good morning. పెడతారా అన్ని? చలో, చెప్తే ఇంకొకసారి.
గుడ్ మార్నింగ్ అక్క బావ. గుడ్ మార్నింగ్ తమ్ముడు.
ఊరికే పెట్టుకుంటుంటావు ఇట్లా. ఏడవకు, ఏడితే వస్తాడు కూర్చోడు. అయ్యో, జుట్టు అంత గిట్ల అయింది అంట.
హాయ్ రాపు, గుడ్ మార్నింగ్. హాయ్ అక్క, గుడ్ మార్నింగ్. లేదు, ఎప్పుడో లేచిన, ఇప్పుడే లేచిన. ఏం చేస్తున్నావు రాపు? ఏం లేదక్క. టిఫిన్ చేశారా? ఇంకా లేదక్క. హాయ్ రెహాన్ తమ్ముడు, గుడ్ మార్నింగ్. చింతక్క శుభోదయం. అప్పు తల్లి శుభోదయం. అన్నయ్య, భాస్కర్ అన్నయ్య, టిఫిన్ చేశారా? టిఫిన్ లేదు, ఏం లేదు. టిఫిన్ చేసావా తమ్ముడు? టిఫిన్ చేసా తమ్ముడు ఇప్పుడే. ఏం టిఫిన్ చేసినావక్క? పిల్లలు వెళ్ళారు స్కూల్కి. వెళ్ళారా స్కూల్కి?
అన్న, ఆన్ అయిందా?
ఈరోజు పంపించలేదు అక్క, రమేష్ ఇంటి దగ్గర ఉన్నాడని.
ఏమైంది మరి అది? కరెంట్ దానికి ఒక్కదానికి వస్తలేదా?
పంపించలేదు. ఇంకొక రోజు అన్న వాళ్ళ డాడీతో ఉంటారు, ఆడుకుంటారా అని.
సరే.
Thank you Bhaskar అన్న. ఎక్కడున్నా రెహాన్ తమ్ముడు? టిఫిన్ చేసిన? ఏం టిఫిన్ చేశారు అక్క? ఇడ్లీ తమ్ముడు.
పా, లే. లే, నిల్చో. పా. లేనా? లే.
బ్రష్ చేసిన తమ్ముడు, ఎందుకు స్మెల్ వస్తుందా? బ్రష్ చేయనట్టుగా స్మెల్ వస్తుందా?
పెట్టుకో పైసలు చింపకు.
రాలేదక్క ఇంకా. అవును, ప్యాక్ అంట. చేసిన నేను. ఎందుకు నీకు బ్రష్ అయినట్టు కనపడుతుందన్న? దేవుడా, ఉడుకుతుంది ఇంట్లో బాగా.
అమ్మ ఛార్జింగ్ పెడతారు. అమ్మ, డాడీ ఛార్జింగ్ పెట్టు. డాడీ ఛార్జింగ్ పెట్టు.
ఏ డాడీ ఫోన్ తీసుకొని వస్తాడు బయటికి. త్రీ మెంబర్స్ ఉన్నారండి, లైక్ చేయండి. అందరు కాదు, నువ్వు అని చెప్పు. అందరి కోసం కాదు. అందరు అనుకోరు, నువ్వు అనుకుంటానా అని చెప్పు. అందరు అనుకుంటారా? ఆ గోడ ఎక్కించినావు కదా అప్పు. చూడకుండా బానే అక్క, బాసన్లు తోముతున్నా. పర్లేదు అక్క, కామెంట్ చేయకుండా పర్లేదు అక్క, చేయండి. పొద్దున పని ఉంటది కదా. గోడెక్కిచ్చిన కదా, అందుకని అట్లా అంటున్నావా? ఉడుకుతుంది ఇంత పొద్దున, ఇంత ఉడుకుతుంది.
బాసాన్లు అంటే గిన్నెలు. బాసన్లు అంటే గిన్నెలు. బాసన్లు తోముడు, గిన్నెలు తోముడు, గిన్నెలు. ఏం తీసుకొస్తావమ్మా? చికెన్. చికెన్ చికెన్ తీసుకుంటావా? Good morning. School time అవుతుందిలే. గిన్నెలు గిన్నెలు. నాకు చికెన్ అక్క, అందుకోసమే పిల్లల ఇంటికాడ ఉంచిన. చికెన్ అందరికీ, అందరికీ చికెన్ మనందరికీ.
నీళ్ళు వస్తుంది. నీళ్ళు.
ఎక్కడ?
బాటిల్.
పో.
నేను తాగు పోతాను. చాపు. ఎందుకు? చికెన్.
చికెను.
వాషం పెండు.
వాష్రూమ్ పోయిండు అక్క. Thank you అక్క, వస్తా.
అమ్మా.
పా.
లైవ్ పెడుతుంది ఏమో చూస్తుంది. ఏం లేదు తమ్ముడు, ఉండు ఉండు పోకు అక్క. లైక్ thank you తమ్ముడు. గుడ్ మార్నింగ్ చెల్లమ్మ. గుడ్ మార్నింగ్ సురేష్ అన్నయ్య. వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అన్నయ్య.
ఆగవా?
తమ్ముడు ఉన్నావా? 3 మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వచ్చిందా అన్న? ఆన్ అయిందా? అది మొత్తం ఆన్ కాలేదా? ఆ, ఆ. సైడ్కి ఏమన్నా ఎమర్జెన్సీ బంద్ చేసి ఉంటాయా దానికి? ఉమ్. నైటా? మరి దాసు చెప్పలేరండి వీళ్ళు?